బుడమేరు వరద తగ్గక ముందే తమ్మిలేరు మరోసారి ఉగ్రరూపం దాల్చింది. నిన్న సాయంత్రానికి వరద ఉధృతి పెరగడంతో ఏలూరులోని శనివారపేట కాజ్వేపై రాకపోకల్ని ఆపేశారు. భారీ వర్షాల కారణంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో స్కూళ్లు, కాలేజీలకు సెలవులు ప్రకటించారు. తమ్మిలేరు వరద ఉధృతికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
కుండపోత వర్షాలతోటి ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నిన్న మొన్నటి నుంచి కూడా గడిచిన 2 రోజుల నుంచి కూడా ఇదే రకమైనటువంటి వర్షాలు ఎగువ ప్రాంతాల నుంచి కురుస్తుండటంతో ఒక్కసారిగా కూడా తమ్మిలేరు వరద ప్రవాహం పెరిగిపోయింది. నిన్న ఉదయం 400 క్యూసెక్కుల నీరు తమ్మిలేరు నుంచి దిగువకు వస్తే నిన్న సాయంత్రానికి ఒక్కసారిగా 4500 క్యూసెక్కుల వరద నీరు ఏలూరు మీదుగా వెళ్తుండటంతో శనివారపేట కాజ్వేపైకి ప్రస్తుతం ప్రవహిస్తున్నటువంటి నీటిని మనం చూడొచ్చు. ఇది ప్రస్తుతం 4772 క్యూసెక్కుల వరద నీరు ప్రస్తుతం అయితే ఏలూరు మీదుగా ఏలూరు శనివారపేట కాజ్వే పై నుంచి వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
20 సంవత్సరాల హోమ్ లోన్ని 10 సంవత్సరాలకి తగ్గించుకొని 30 లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కాజ్వే పైన 2 అడుగుల మేరకు వరకు కూడా వరద నీరు ప్రవహిస్తుండటంతో పూర్తిగా కూడా శనివారపేట కాజ్వేని పూర్తిగా కూడా పోలీసులు రాకపోకలు నిలిపివేశారు. అటు దుగ్గిరాలకు అంటే ఈ రోడ్డు మార్గంలో నూజివీడు వరకు కూడా ఆర్టీసీ బస్సులు వెళ్తుంటాయి. అయితే పూర్తిగా కూడా పోలీసులు ఈ ఇక్కడ వరద నీరు రావడంతో ఈ రాకపోకలన్నీ కూడా పూర్తిగా నిలిపివేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆర్టీసీ బస్సులను కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి. పూర్తిగా కూడా ఈ మొత్తం తమ్మిలేరు ఇప్పుడు మనం చూసినటువంటి ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి తమ్మిలేరు మొత్తం కూడా 4772 క్యూసెక్కుల వరద నీరు మొత్తం కూడా నేరుగా వెళ్ళి కొల్లేరులో కలుస్తుంది. ఒకవైపు తమ్మిలేరు వరద నీరు, రెండో వైపున బుడమేరు వరద నీరు, ఈ రెండు ఏర్లు ఇప్పుడు ఉధృతంగా కూడా వచ్చి కొల్లేరు మీద పడటంతో పూర్తిగా కూడా కొల్లేరు గడిచిన 10 రోజులుగా కూడా జలదిగ్బంధనంలోనే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పూర్తిగా కూడా ఈ వరదల నేపథ్యంలో ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి వాగులు ఒకవైపున ఏలూరు కైకలూరు రోడ్డు మార్గం నిలిచిపోవడంతో పాటు పూర్తిగా చాలా గ్రామాలు, లంక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోవడం, ఇటు ఏలూరులో కూడా ఈ శనివారపేట కాజ్వే పైన వరద నీరు ప్రవహిస్తుండటంతో అధికార యంత్రాంగం పూర్తిగా కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో స్కూల్స్కి, పాఠశాలలకు, అదేవిధంగా కాలేజీలకు కూడా సెలవులు ప్రకటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా ఇప్పటికే జలమయమయ్యాయి. చాలా కొల్లేరు గ్రామాలకు అత్యవసరంగా కూడా మెడికల్ వైద్య సదుపాయాలు అందించేందుకు ఆయా గ్రామాల్లోనే మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు, ఫీవర్ సర్వేలు చేస్తున్నారు. రెండో వైపును చూసుకుంటే పునరావాస కేంద్రాలను కూడా అవసరమైన చోట్ల ఏర్పాటు చేసి ఆ వరద బాధితులందరికీ కూడా కావాల్సినటువంటి సహాయ సహకారాలు అయితే అందిస్తున్న పరిస్థితి ఒకవైపు కనిపిస్తుంటే, రెండో వైపును చూసుకుంటే ఈ వరద మాత్రం ఇంకా ముంపు వేయటం లేదు. ఏర్లన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కెమెరా పర్సన్ దుర్గాతో రవి, TV9, Shanivarapeta causeway నుంచి.